Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. వైఎస్ఆర్సీపీకి సజ్జల రామకృష్ణారెడ్డి ఫుల్ టైం అధ్యక్షుడు, జగన్మోహన్ రెడ్డి పార్ట్ టైం అధ్యక్షుడు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ పెడతాం వెనుక కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల తర్వాత, మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 11 సీట్లకే పరిమితమైన తర్వాత పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు, పార్టీలో ఉండి తమ కెరీర్ పట్ల, తమ పొలిటికల్ కెరీర్ మీద అసంతృప్తితో ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి తీరుతోని పూర్తిగా నలిగిపోతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా అందరి వేళ్ళు సజ్జల వైపే చూపించాయి. సజ్జల రామకృష్ణారెడ్డిని పార్టీ నుంచి పక్కన పెట్టండి, 11 సీట్లకే పార్టీ పరిమితం కావడం వెనుక సజ్జల రామకృష్ణారెడ్డి 99% కారణము, ఆయన కొడుకు భార్గవ్ రెడ్డి మిగతా 1% కారణం అని చెప్పేసి అందరూ టార్గెట్ చేశారు. అయినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కడే ఆయనకు దిక్కయ్యాడు. సజ్జల రామకృష్ణారెడ్డిదే ఈరోజు పార్టీ మొత్తం టాప్ టు బాటమ్ అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాటే వేదవాకు. ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కకు పెట్టకపోవడం పట్ల చాలామంది సీనియర్లు కూడా సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ మాట జగన్మోహన్ రెడ్డికి చెప్పలేక సతమతమవుతూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి మోనోపాలీ కారణంగా కూడా సతమతమవుతూ ఉన్నారు. ఎందుకు అవుతా ఉన్నారు అనేది కూడా కొన్ని ఎగ్జాంపుల్స్తో సహా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే వీటికంటే ముందు గతంలో కూడా కొన్ని పరిణామాలు మనం హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సీనియర్ జర్నలిస్టు, ఈనాడు లాంటి సంస్థల్లో కూడా ఆయన జర్నలిస్ట్గా పనిచేయడం జరిగింది. సజ్జల దివాకర్ రెడ్డి అంటే మనకు తెలిసిందే, సిమెంట్ ఫ్యాక్టరీస్ కానీ ఇవన్నీ. సో జగన్మోహన్ రెడ్డికే కాదు, భారతీ రెడ్డి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి బంధువు కూడా. గతంలో మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన కొత్తలో సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డితోనే అసోసియేట్ అయ్యే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆయన కంపెనీలో, ఆయన పరిశ్రమలో అప్పటికే వాళ్ళ బ్రదర్కి ఆయనకి భాగస్వామ్యం కూడా ఉంది. ఆ తర్వాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నుంచి అటు తన మీడియా వైపు మళ్లించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి సొంత పత్రికకు కీలక పొజిషన్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి పనిచేశారు. భారతీరెడ్డి లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఆయన పనిచేస్తూ కూడా వచ్చారు కొన్ని రోజుల పాటు. అయితే అట్ the same time పార్టీలో కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతూనే ఉండేవాళ్ళు చాలా విషయాల్లో, ఎందుకంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డితో యాక్సెస్ ఉంది కాబట్టి. అయితే స్టార్టింగ్ నుంచి జగన్మోహన్ రెడ్డి తనతో పాటు జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన దగ్గర నుంచి విజయసాయి రెడ్డిని ప్రమోట్ చేసేవాళ్ళు. విజయసాయి రెడ్డికి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీలో ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి అంత ప్రయారిటీ ఉండేది కాదు పార్టీలో. లోటస్ పాండ్ కేంద్రంగా వీళ్ళిద్దరివి రెండు గ్రూప్స్ ఉండేవి. విజయసాయి రెడ్డికి ఒకసారి రాజ్యసభ ఇచ్చిన తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. ఆ స్థాయిలో తనను తాను ప్రమోట్ చేసుకున్నారు, పార్టీని ప్రమోట్ చేశారు. అటు బీజేపీతో లైజనింగ్ దగ్గర నుంచి జాతీయ స్థాయి పార్టీలతో వైఎస్ఆర్సీపీని ఆ స్థాయిలో నిలబెడతంలో విజయసాయిరెడ్డి సక్సెస్ అయ్యారు. అలా జగన్మోహన్ రెడ్డి దగ్గర పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డికి మార్కులు పడ్డాయి. తనకు జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ ఇచ్చారు కాబట్టి తాను జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్తా ఉండేవాళ్ళు. ఆయన ఆఫ్ the record కూడా ఎప్పుడు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో పర్ఫెక్ట్ అయ్యారు. ఒక ప్రశాంత్ కిషోర్ టీంని ఆ పార్టీకి వ్యూహకర్తగా నియమించడం దగ్గర నుంచి బీజేపీ టీడీపీ మధ్య గ్యాప్లో వైఎస్ఆర్సీపీని తీసుకెళ్ళి నిలబెడతాం దాకా చాలా చేశారు విజయసాయిరెడ్డి ఆ పార్టీ కోసం. అయితే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ డామినేషన్ తట్టుకోలేకపోయాడు. అందుకే ఎప్పుడు కూడా విజయసాయిరెడ్డి వర్సెస్ సజ్జల రామకృష్ణారెడ్డి అన్న గ్రూప్ వార్ నడుస్తూ ఉండేది లోటస్ పాండ్ వేదికగా. అలా అలా మనం చూస్తే విజయసాయిరెడ్డికి జాతీయ స్థాయిలో రాజ్యసభ హోదాతో పేరు వస్తూ ఉంటే ఇటు పార్టీలో కూడా చిన్నగా సజ్జల తన బ్రాండ్ వేయగలిగారు, అటు మీడియాలో అటు పార్టీలో కూడా. వన్స్ 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళని నిజంగానే జగన్మోహన్ రెడ్డి నెత్తిన పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే Uttarandhra and then Kurnool and then Amaravati మూడు రాజధానులు అన్నారో, వైజాగ్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారో, విజయసాయిరెడ్డికి ఉత్తరాంధ్ర బాధ్యతలు ఇచ్చి ఆయన్ని వైజాగ్ పంపించడం జరిగింది. అదే టైంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఆ గ్యాప్లో భారతిరెడ్డి లైజనింగ్ ద్వారా ప్రధాన సలహాదారుగా నియమితులయ్యారు జగన్మోహన్ రెడ్డికి. ఇక వన్స్ ప్రధాన సలహాదారు అంటే మోనోపలి ఉండేది, వన్ సైడెడ్గా ఆయనే అనఫిషియల్ సీఎంగా వ్యవహరించేవాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి. అయితే ఈ క్రమంలో విజయసాయిరెడ్డిని సక్సెస్ఫుల్గా దూరం పెట్టేశారు. విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి దూరం చేయడంలో ఆ గ్యాప్లోకి ఈయన రావడంలో సక్సెస్ అయ్యారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి లాంటి ఒక స్ట్రాటజిస్ట్, ఒక వ్యూహకర్త అక్కడ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఆటలు సాగు. అందుకే సజ్జల లాంటి వాళ్ళు అంత సక్సెస్ఫుల్గా అక్కడ పాతుకుపోయారు. సాయిరెడ్డి లేని సమయం చూసుకొని తన కొడుకు భార్గవ్కు కూడా సోషల్ మీడియా బాధ్యతలు అప్పగించేలాగా చేశారు. పేరుకి ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ప్రధాన సలహాదారైనా ఆయన అందరూ కూడా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఆయన్ని సకల శాఖ మంత్రి అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే క్యాబినెట్లో ప్రతి విషయంలో ఆయన ఇన్వాల్వ్ అవుతూ ఉండేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ బొత్స సత్యనారాయణ తీసుకుందాం. క్యాబినెట్ రీషఫుల్ చేసే క్రమంలో ఆయనకి విద్యాశాఖ వచ్చింది. విద్యాశాఖకు సంబంధించి టీచర్లతోని టీచర్స్ పేరెంట్స్ మీటింగ్లు పెట్టాలన్నా, టీచర్స్ అసోసియేషన్తోని మీటింగ్స్ పెట్టాలన్నా, వాళ్ళకి గైడ్ చేయాలన్నా, ఏది చేయాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి రివ్యూలు చేస్తూ ఉండేవాళ్ళు. అది బొత్స లాంటి ఒక సీనియర్ నేతకు కూడా సఫికేషన్, అంత సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న బొత్సకు కానీ ధర్మాన లాంటి వాళ్ళకి కానీ ప్రతి మంత్రిత్వ శాఖ మీద ఈయన కమాండ్ ఎక్కువ ఉంటా ఉండేది. ఇక కాన్స్టిట్యున్సీలో ఎన్నో సమస్యలు ఉండి చెప్దామని వస్తే వాటిని సజ్జలే వాటిని సర్ది చెప్పి పంపించేసేవాళ్ళు. ఎక్కడా వాటిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పేంత ధైర్యం లేదా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పే ప్రయత్నం చేయరు, కానీ వాటన్నిటినీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు హైడౌట్ చేస్తూ ఉండేవాళ్ళు. అలా ప్రతిదీ కూడా సజ్జల అండర్లోనే ప్యారలల్ ప్రభుత్వాన్ని నడిపిస్తూ వచ్చారు ఆయన. ఇక విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళని ఆల్మోస్ట్ తారకరత్న ఎపిసోడ్ కావచ్చు, అదేవిధంగా విజయసాయిరెడ్డి అల్లుడు వరుస అయిన శరత్ అరెస్ట్ కావచ్చు, ఎంవివి సత్యనారాయణతో ఆయనకు వచ్చిన విభేదాలు కావచ్చు, ఇవన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కలిసి వచ్చాయి. సో ఆల్మోస్ట్ విజయసాయిరెడ్డిని మ్యాక్సిమం దూరం చేసే ప్రయత్నం అయితే జరుగుతూ వచ్చింది సక్సెస్ఫుల్గా. ఈ పరిణామాలన్నిటి తర్వాత ఆ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో అప్పుడు దాకా జగన్ పక్కనే ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓట్ చేశారు ఆ పార్టీకి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి నుంచి ఉండవల్లి శ్రీదేవి తాడికొండ నుంచి, అదేవిధంగా చూసినట్లయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉదయగిరి నుంచి. వీళ్ళ నలుగురు క్రాస్ ఓటింగ్ చేస్తే వాళ్ళ నలుగురిలో బయటికి వెళ్ళిన వాళ్ళ ముగ్గురు సజ్జల వైపే వేళ్ళు చూపించారు. సజ్జల కారణంగానే ప్రభుత్వం డ్యామేజ్ అవుతా ఉందని చెప్పి కోటంరెడ్డి లాంటి వాళ్ళు చాలా సీరియస్గా ఎలిగేషన్ చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలే. ఇక ఎన్నికల నాటికి టికెట్ రాని వాళ్ళు, టికెట్ విషయంలో అసంతృప్తులు అందరూ సజ్జల వైపే వేళ్ళు చూపించే ప్రయత్నం చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి ఆయన ఆ స్థానం నుంచి తొలగించలా. ఆ తర్వాత మనం చూస్తే ఇక ఎన్నికల సమయంలో 11 సీట్లకు పరిమితం అయిన తర్వాత ఆల్మోస్ట్ ఆ పార్టీలో ఉన్న జక్కంపూడి రాజా దగ్గర నుంచి అనేక మంది సజ్జల రామకృష్ణారెడ్డిని టార్గెట్ చేశారు. విజయసాయిరెడ్డి అప్పటిదాకా పార్టీలో ఉన్న పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు కానీ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఒక్కరు కూడా విజయసాయిరెడ్డి వైపు వేళ్ళు చూపించి ఒక్క చిన్న విమర్శ చేయాల. అలాంటి విజయసాయిరెడ్డిని వదులుకున్నారు జగన్మోహన్ రెడ్డి. సజ్జల వైపే అందరూ వేళ్ళు చూపిస్తే, సజ్జల భార్గవ్ వైపు అందరూ వేళ్ళు చూపిస్తే అలాంటి వాళ్ళని ఇంకా పార్టీతో ఉంచుకున్నారు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డికి అండగా ఉండి కాపాడేది భారతీరెడ్డి కాబట్టి ఆయన్ని కదిలించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయరు. ఇక మొన్నటి పరిణామాల తర్వాత కొన్ని రోజులు సజ్జల టచ్ మీ not అన్నట్టు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆయన పక్కన పెట్టారేమో కానీ కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. ఉన్న తర్వాత మళ్ళీ ఆయన చిన్న చిన్నగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి పార్టీని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ అమరావతి విషయంలో మేము అమరావతిని డెవలప్ చేస్తామంటూ సజ్జల లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికిస్తున్నారనే ప్రచారం కూడా జరిగింది. ఎందుకంటే ఆయనకి రాజకీయంగా జర్నలిస్ట్గా చేసినప్పటికీ అంత అవగాహన ఉంది సజ్జల రామకృష్ణారెడ్డికి అని నేను అనుకోను. సో అలా ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డిని డబుల్ క్రాస్ చేస్తానే ఉన్నాడు ఆయన, అయినా ఆయన మోస్తానే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఈరోజు చూసినట్లయితే చిన్న చిన్నగా క్రమేపీ క్రమేపీ పూర్తిగా పార్టీని, ఈరోజు ప్రభుత్వం లేదు కాబట్టి పార్టీని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం సజ్జల వైపు నుంచి జరిగింది, పూర్తిగా జరుగుతూ వస్తుంది కూడా. మళ్ళీ భార్గవ్ కూడా సోషల్ మీడియా తరపున వైఎస్ఆర్సీపీ తరపున పాతుకుపోతూ ఉన్నాడు. ఎన్ని విమర్శలు వాళ్ళ గురించి వస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ వీక్నెస్, వాళ్ళని తీసి పక్కన పెట్టలేరు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు పార్టీలో ఏం జరుగుతున్నా సజ్జలే మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉంటే మొత్తం పార్టీ ప్రతినిధులందరినీ పిలిపించుకొని సజ్జల వాళ్ళతో మీటింగ్ పెడతా ఉన్నారు. ప్యారలల్గా నియోజకవర్గాల పరిస్థితుల్లో సజ్జలే మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళతోని. అలా పార్టీలో ఈరోజు ఫుల్ టైం అధ్యక్షుడిగా సజ్జలే కనిపిస్తూ ఉన్నారు, సజ్జలే ఫోకస్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో నెలకోసారో 2 నెలకోసారో ఒక ప్రెస్ మీట్లో ఒక గంట మాట్లాడుతాను తప్ప జగన్మోహన్ రెడ్డి అంతగా పార్టీ తరపున నేతలతో అసోసియేట్ అవుతున్న తీరు, కాన్స్టిట్యున్సీలకి వెళ్ళి వాళ్ళ పరిస్థితుల మీద ఫోకస్ పెట్టిన తీరు మనం చూడం. కానీ బట్ అవన్నీ తనకే తెలిసినట్టుగా సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు ఆయన పెత్తనం ఎక్కువైందని విమర్శ వినిపిస్తూ ఉంది. సేమ్ 2019 నుంచి 2024 వరకు జరిగిన పరిణామాలే, ఆ రోజు ప్రభుత్వంలో జరిగిన పరిణామాలే ఈరోజు పార్టీలో కూడా పునరావృతం అవుతున్నాయన్న చర్చ అయితే వైఎస్ఆర్సీపీలో జరుగుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఆయనకు చీమ కుట్టినట్టు అయినా లేదు. ఎంతోమంది ఆయనకు చెప్దామన్నా ఈ సజ్జల లాంటి వాళ్ళు ఒక గోడలా అడ్డుగా నిలబడుతున్న పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి దాకా ఈ సమాచారం వెళ్లకుండా. మరి ఇలాంటి సిచ్యువేషన్లోనైనా ఫుల్ టైం సజ్జల అధ్యక్షుడిలాగా జగన్మోహన్ రెడ్డి పార్ట్ టైం అధ్యక్షుడిలాగా కనిపిస్తూ ఉంది చూసేవాళ్ళకి. మరి ఈ సీన్ జగన్మోహన్ రెడ్డి గుర్తించారా లేదా, దీన్ని ఇప్పటికైనా ఆయన మార్చే ప్రయత్నం చేస్తారా, సజ్జల లాంటి వాళ్ళ విషయంలో తన వీక్నెస్ను అలాగే కంటిన్యూ చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.